మటన్ చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉండాలంటే మటన్ కర్రీ నెక్స్ట్ టైం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మటన్ కర్రీ ఇలా చేశారంటే వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ఇంతే సాఫ్ట్గా జ్యూసీగా ఉండేలాగా మటన్ కర్రీ ఈజీగా చేసేయచ్చు. మరి ఈ tasty and juicy mutton curry కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దీనిలో ఒక కప్పు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన అర కిలో మటన్ని వేసుకుని ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని హై ఫ్లేమ్ నాలుగైదు నిమిషాల పాటు మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
నాలుగు
ఈ విధంగా మటన్ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు టమాటా ముక్కలు కూడా వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా మటన్కి పట్టే విధంగా నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ కూరని బాగా ఉడకనివ్వాలి.
రెండు నిమిషాలు కుక్కర్.
ఐదు విజిల్స్ తర్వాత కూర బాగా ఉడికిపోతుందండి. ఇలా ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. లేదంటే మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత తీసేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే కూర అంతా కూడా ఉడికిన తర్వాతే సాల్ట్ వేసుకోవాలి, లేదంటే ముక్క గట్టి పడిపోతుంది. ఫైనల్గా కొద్దిగా మటన్ మసాలా కూడా వేసుకొని కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక అరచక్క నిమ్మరసం కూడా పిండాలండి. అంతేనండి, చాలా టేస్టీగా జ్యూసీగా మటన్ కర్రీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.